Stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. గణాధిపతి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. గణనాథ గిరిజాసుత వరద సంకల్పార్థ సంధాయక వినయం బొప్పగ గొల్తు భక్తి నిను విశ్వేశాత్మజా శ్రీకరా ప్రణతుల్ మోదకహస్త భక్త సులభ బ్రహ్మాది సర్వార్చిత నను పాలింపుము నిత్య బాలక చిదానంద దయాపారగా. ఆ గణనాథ గిరిజాసుత వరద సంకల్పార్థ సంధాయక నను పాలింపుము నిత్య బాలక చిదానంద దయాపారగా. ఆ హనుమాన్ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠన. శ్రీరామ రఘురామయంతు సతమున్ సేవింతువా స్వామిని ధీరా వాయుకుమార భక్త సులభ దీనార్త సంరక్షక వారాసిన్ త్రుటి దాటి లంక కనినావా సాధ్వినిన్ సీతను వారాసిన్ త్రుటి దాటి లంక కనినావా సాధ్వినిన్ సీతను వీరా భక్తి గొల్చెద నిత్యము మదిల్ నిర్వేదంబు బాపంగదే. ఆ ఆ ఆ ఆ ఆ హనుమాన్ సంస్తుతి కంద పద్యములో స్వీయ రచన పఠనం. శ్రీరామ రామయంచును నీ రోమంబులు సైతము నిశ్చల భక్తిన్ శ్రీరాముని భజించును గదా. వీరా దాశరథి భక్త విమల చరిత్ర. ఆ ఆ.